Pakistan మరోసారి ఫేక్ కింగ్ అని నిరూపించుకుంది. తప్పుడు వార్తను ఏకంగా పార్లమెంటులోనే ప్రస్తావించి గొప్పలకు పోయి తర్వాత నాలుక కరుచుకున్నారు పాక్ ఉపప్రధాని ఇషాక్ దార్. Pakistan ఎయిర్ ఫోర్స్ను the daily telegraph ప్రశంసించిందంటూ పాక్లో ఓ ఫేక్ వార్త తెగ ప్రచారమైంది. Pak air force undisputed king on sky పేరుతో ఓ ఇమేజ్ సర్క్యులేషన్లోకి వచ్చింది. నిజానికి డైలీ టెలిగ్రాఫ్ అసలు ఇలాంటి హెడ్లైన్ ఏదీ పెట్టలేదు. కానీ పాక్ అభిమానులు ఏఐతో టెలిగ్రాఫ్ హెడ్లైన్ను మార్చేశారు. దీన్నే నిజమనుకున్న ఇషాక్ దార్ పార్లమెంటులో గొప్పలకు పోయారు. ఇషాక్ దార్ ప్రకటన తర్వాత దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేస్తే అసలు అది ఏఐ జనరేటెడ్ అని తేలిపోయింది. టెలిగ్రాఫ్ వెబ్సైట్ అడ్రస్, ఫాంట్ అన్నీ తప్పుగానే ఉన్నాయి. భారత్ ముందు పాక్ వైమానిక దళం ఏమాత్రం నిలబడలేకపోయింది. యుద్ధం అధికారికంగా ప్రారంభం కాకముందే పాక్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. పాక్ వాయుసేన ఏమాత్రం ప్రతిఘటించలేకపోయింది. కొన్ని అంచనాల ప్రకారం పాక్ ఎయిర్ ఫోర్స్ ఇప్పట్లో కోలుకోలేనంతగా దెబ్బతింది. అయినా పాక్ మాత్రం తప్పుడు ప్రచారంలో మునిగిపోయింది. జనాన్ని నమ్మించడమే కాకుండా ప్రజాప్రతినిధుల్ని కూడా నమ్మించే యత్నం చేస్తోంది. ఒక్క డైలీ టెలిగ్రాఫే కాదు, CNN వంటి సంస్థల హెడ్లైన్స్ను మార్చేసి అవి నిజమని నమ్మిస్తున్నారు పాక్ పాలకులు. సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ జనరేటెడ్ క్లిప్స్ను ప్రచారం చేస్తున్నారు. భారత్ను చావు దెబ్బ కొట్టామని గర్వంగా చెప్పుకుంటున్నారు. భారత్ 6 యుద్ధ విమానాలు, 553 డ్రోన్లు కోల్పోయిందని, కానీ పాక్ మాత్రం 78 డ్రోన్లనే నష్టపోయిందని CNN చెప్పిందంటూ ఓ ఫేక్ క్లిప్ కూడా పాక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.